జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి అని మేము నిర్ణయించుకున్నాం వీఆర్ రెడీ ఫర్ ఇట్ తప్పు రైటో అంతిమంగా ప్రజలు తెలుస్తారు నేను మనవి చేస్తున్నాను బ్రదర్ ఇవాళ ఇంతమంది మీద కేసులు పెట్టారు కదా ఒక్కటి రుజువు అయితే చెప్పండి నాకు నాలుగు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత నేను ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఆల్ ఓవర్ ఫాల్స్ కేసెస్ ఫాల్స్ కేసెస్ పెట్టి మమ్మల్ని ఇప్పుడే భయపెట్టాలనుకుంటున్నారు ఇలాంటివి చూసే వచ్చామని కూడా మనమే చేస్తున్నా ఇలాంటివి చవి చూసే వచ్చాం మేమని మనం చేస్తున్నా ఎన్ని కేసులు పెట్టినా విఆర్ రెడీ సిద్ధంగా ఉన్నాం కొడాలి నేని మీద నాని మీద పెడతారో అంబటి రాంబాబు గారి మీద పెడతారో భోజే గారి మీద పెడతారో ఎవరి మీద పెట్టుకున్నా ఏం చేయగలుగుతాం వీఆర్ ఫేసింగ్ ఇట్ పిల్లిని గదిలో పెట్టి కొడితే ఇది పులి కదా చూస్తున్నాం కదా పోసాని కృష్ణ మురళి ఒక సినిమా నటుడు ఆయన అయ్యా నమస్కారం బాబు రాజా ఇక రాజకీయాలు వద్దు రాజా నేను మానుకుంటాను రాజా అంటే వదిలిపెట్టారా చొక్కబట్టు రాకు ఫాల్స్ కేసు పెట్టి మీరు చేదేందుకు చేసేస్తారు కదా ఆయన రాజా అని ఏదో బూతులు మాట్లాడాలంటున్నారు అయ్యా ఇవాళ ఆయన ఎవరండి మన స్పీకర్ గారు చింతకాయల చింతకాయలా వంకాయల చింతకాయలు అయ్యాన గారు ఏం మాట్లాడండి ఇంత పచ్చి బూతులే కదండి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను రోజాని ఎన్ని బూతులు ఇతాయండి మహానుభావుడు ఆయన మాత్రం స్పీకర్ బ్రహ్మాండమైనటువంటి స్పీకర్ అవ్వచ్చు పోసాని కృష్ణమూర్తి ఏమైనా తిట్టాడో రోపలేసి పదిహేను ఏళ్ళు తిప్పుతున్నారు ఏం పోయే కారో కాలం వచ్చింది ప్రజలు గమనించట్లేదా అని అడుగుతా ఉన్నా ఎవ్రీథింగ్ ప్రజల బుర్రల్లో ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఓటేసే రోజున దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు అన్యాయంగా కేసులు పెడుతున్నారు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అక్రమంగా కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు దీనికి మూల్యం చెల్లించక తప్పదు ఎవరు అందరికన్నా ముందు మూల్యం చెల్లించాల్సింది అదే మన జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ కాదు అవే చంద్రబాబు కూడా కాదు లోకేష్ గుర్తుపెట్టుకో వీళ్ళందరి బాధితులు వీళ్ళందరి బాధితుల భార్యలు అందరి బాధితుల కుటుంబాలు నీ కోసమే చూస్తున్నాయి లోకేష్ ఎర్ర బుక్ రాశావు కదా ఆ ఎర్ర ప్రతిఫలం నీ జీవితంలో అనుభవించక తప్పదు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఇవాళ నేను పెద్దవాడిని చెబుతున్నా ఇంకా ఫోర్ ఇయర్స్ ఆగబ్బాయి వెదర్ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఇంకెక్కు ఏం అవసరం దీనికి మూల్యం నువ్వు చెల్లిస్తావు చెల్లించే విషయాన్ని ప్రజలు చూస్తారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఓకే